పామర్రు టౌన్లో ఉన్నాం. సుపరిపాలన తొలిగడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఉదయం 7 గంటల నుంచి ఇప్పుడు సమయం 11 అయింది. ఏదైతే ప్రజలు మార్పు కోరుకున్నారు, 5 సంవత్సరాల దుర్మార్గ పాలన వద్దనుకున్నారు, నియంత దౌర్జన్య పాలన నుంచి మార్పు కోరుకొని సుపరిపాలన కావాలనుకున్నారు. చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేశారు, కూటమికి ఓటేరినారు, కూటమికి జై కొట్టారు. ఈరోజు 12 నెలల సుపరిపాలనలో అద్భుతంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు సూపర్ 6ని బ్రహ్మాండంగా అమలు చేస్తూ ఎంతో కష్టం వ్యయమైన ఆర్థిక వ్యవస్థ ఇబ్బందిగా ఉన్న రాష్ట్ర పరిస్థితుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితేనే గాడిలో పెట్టగలడనే నమ్మకంతో ప్రజలు ఇచ్చిన తీర్పుకి ఈరోజు 12 నెలలు పూర్తయింది. దాంట్లో భాగంగానే సుపరిపాలన తొలిగడుగానే కార్యక్రమం చేపట్టాం. ప్రజల వద్దకు వెళ్ళాం, సమస్యలు తెలుసుకుంటున్నాం. నాయకులంటే ఓట్ల కోసం వస్తారు, నాయకులంటే మళ్ళీ ఎన్నికలప్పుడే కనపడతారు అనే నానుడి నుంచి ఈ కూటమి ప్రభుత్వం అలా కాదు. ఈరోజు ఈ కుమార్ రాజా అనే పామర్రు ఎమ్మెల్యే మీలో ఒకడు, మీ శ్రేయోభిలాషి, మీ సోదరుడు, మీకు సేవ చేసే సేవకుడు అనే నినాదంతో ఈరోజు ప్రజల వద్దకు వచ్చాం. సుపరిపాలన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే బ్రహ్మాండమైన సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఏదైతే తల్లికి వందనం 10,000 కోట్ల వ్యయం, 10,000 కోట్ల వ్యయంతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు అందజేశాం. అదేవిధంగా 3 బస్సు ఏదైతే 3 గ్యాస్ బండులు ఉచితంగా అందజేయడంతో పాటు ఆగస్టు 15 నాటికి ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు అందజేస్తూ పెన్షన్లు అన్న మాట ప్రకారం 1000 రూపాయలు పెంచి పెన్షన్లు కూడా అందజేస్తున్నాం. పెన్షన్గా 1వ తారీఖు అందజేస్తున్నాం. అన్నిటితో పాటు పామర్రు నియోజకవర్గంలో బస్ స్టాండ్ని అన్న మాట ప్రకారం ఆధునీకరణ సంవత్సరంలోనే చేసి చూపించాం.